Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి జొన్న రొట్టు ఈజీగా మా అమ్మ నేర్చుకున్నారు. ఎలా చేస్తున్నారు చూడండి. ఫస్ట్ టైం చేస్తున్నారు కానీ అమ్మ ఎంత బాగా చేస్తున్నారో చూడండి. ఇలాగా మీరు జొన్నపిండి తీసుకొని ఇలా జల్లెడ పెట్టేసుకోండి. ఇలా జల్లెడ పెట్టుకోవడం వల్ల రొట్టె అనేది బాగా వస్తుందంట. వెంటనే పట్టుకోవడం వల్ల దాంట్లో తొక్కు ఏమన్నా ఉంటే కూడా వచ్చేస్తుంది. ఇక్కడ దాంతో ఏదైతే కొలత తీసుకుంటుందో దాంతో 2 బౌల్ తీసుకుందండి. 2 బౌల్ తీసుకొని అమ్మ అయితే జల్లెడ పట్టేస్తున్నారు. జల్లెడ పట్టేశాక చూసారా, ఎందుకంటే ఇంకో కొంచెం వేసారు, పొడిపిండికి కూడా తీసుకోవాలి కాబట్టి 2 బౌల్ లెక్కేసుకోండి. పొడిపిండికి తీయాలి కదా మన సైడ్కి, అందుకోసమే అమ్మ అయితే మధ్యలో గొయ్యి కింద చేస్తున్నారు. ఎందుకంటే కనుక గొయ్యి ఎందుకు చేస్తున్నారు అంటే ఇక్కడ నీళ్లు వేసుకోవడానికి. ఇక్కడ నీళ్లు చిలాపలా నీళ్ళు అనేది మరగాలండి, బాగా పొంగులు రావాలి. అలాంటి వాటర్తో ఆ పిండి కలుపుకోవాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ పాత వీడియో పోస్ట్ చేశాను జొన్న రొట్టెది, బట్ మళ్ళీ ఇంకొకసారి ఈజీగా మా అమ్మకు అస్సలే రాదండి, ఫస్ట్ టైమే చేస్తున్నారు. ఎంత ఈజీగా చేయొచ్చో అమ్మని చూసి నేర్చుకోవచ్చు అనేసి, ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు అమ్మని చూసి నేర్చుకోగలుగుతారని చెప్పేసి వీడియో అవగాహన కోసం చూసారు. అమ్మని చూసి ఎంతమందో నేర్చుకోవచ్చండి. అమ్మ చూసారా, వయసు అయినా కూడా ఇప్పుడు నేర్చుకుంది, మళ్ళీ వెంటనే ఫస్ట్ టైమే ట్రై చేస్తుందండి. అంటే ఫస్ట్ టైం అంటే వేరే వాళ్ళు చూసినప్పుడు చూసిందంట అమ్మ. వయసు అయింది అయినా కూడా మమ్మీ అయితే అంతలా చేస్తున్నారు చూడండి. చూసారా, అమ్మ చాకుతో కలుపుతూ, నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో పెట్టాను ఆవిడ ఎలా చేశారు, మా అమ్మ ఫస్ట్ టైం అయినా కూడా ఎలా కలుపుతున్నారో చూడండి మీరు, మీకే అర్థమైపోతుంది. యాక్చువల్లీ నాకు కూడా అంతగా రాదండి. మా అమ్మ అయితే చూసారు ఎంత పట్టుదలగా నేర్చుకున్నదనేది మీకు ఈ వీడియో కనిపిస్తుంది. పిండి అంతా వేడి నీళ్ళు వేసి మనకి చపాతీ పిండి మాదిరి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకున్నాక 1 by 1 మనకి సమానంగా చేసుకుంటూ ఇప్పుడు మనకి ముద్దలు అనేది చపాతీ పిండి ముద్దలు అన్నీ ఈక్వల్గా తీసుకుని సైడ్ పెట్టేసుకోవాలి. అన్నీ అదే విధంగా ఈక్వల్గా తీసుకొని సైడ్ పెట్టేసుకోవాలండి. చూసారా, మా అమ్మ అయితే భలే చేస్తున్నారండి. నాకే ముచ్చటేసింది. అమ్మ నువ్వు నేర్చుకున్నావు కదా, ఒకసారి వీడియో తీసుకుంటాను, నువ్వు చేయి చూద్దాం ఎలా చేస్తావు అంటే సరే అని చెప్పేసి చేశారండి. చూడండి అమ్మ ఎలా చేస్తున్నారో. అమ్మకు ఆల్రెడీ పాపం పడిపోయి చెయ్యి కూడా ఇరిగిపోయిందండి అప్పుడు ఒక 8 సంవత్సరాల ముందు. అయినా కూడా రైట్ హ్యాండే పాపం ఎంత నొప్పి ఉన్నా కూడా అలాగే కుడుతున్నారండి. చూడండి ఎంత ఈజీగా చేస్తున్నారో.
అమ్మలంటోళ్ళే చేసినప్పుడు మనం చేయడానికి ఏమీ కష్టం కాదండి. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఆల్రెడీ పెట్టారు అనుకోవచ్చు. అలా కొట్టాక అమ్మ చపాతీ కర్రతో అసలు ఎలాగండి, మామూలుగా రొటీస్ చేసేస్తారు కదా, మామూలుగా మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ విధంగా తిప్పేస్తున్నారు అమ్మ. చూసారా ఎలా తిరుగుతుందో చూసారండి. జొన్న రొట్టె ఎవరైనా అలా చేసారా మీరు? చేస్తే కామెంట్ చేయండి. అమ్మ ముట్టుకోకుండానే దాన్ని ఎలాగ చేస్తుందో చైల్డ్ నిడిపోతుంటే కొట్టుకుంటూ చపాతీ కర్రతోనే చేసేస్తున్నారండి. అమ్మ అయితే చాలా బాగా చేశారు. అమ్మ అయితే మీరు ఇలా చేస్తారా, ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొత్తగా నేర్చుకుని అలా చేయగలుగుతారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూసారా, అమ్మ అయితే వేసేసారు. సైడ్ని కొంచెం పగిలినట్టు అయింది కానీ బాగా వచ్చిందండి. అమ్మ ఫస్ట్ టైం అయినా ఎంత బాగా తిరుగుతుందండి చపాతీ కర్రతో. అలా అమ్మ చేస్తుంటే కూడా మీరే చూసారు కదా అసలు ఎలా తిరుగుతుందనేది. యాక్చువల్లీ నాకు కూడా రాదు జొన్న రొట్టు. మా అమ్మ నేర్చుకుని ఎంత బాగా చేస్తున్నారో చూడండి. నేర్చుకోవడం అంటే ఫస్ట్ చేసేసి కట్ట కాదండి. అమ్మ పక్కింటి ఆవిడ చేస్తుంటే చూసారంట, చూసి వాళ్ళ దగ్గర పిండి తీసుకొని చేస్తున్నారు. ఎలా వస్తుంది ఏంటనేది, బాగా వస్తే కనుక మనం ఎలా వచ్చినా పర్వాలేదు నేను వీడియో చేసుకుంటానమ్మా అంటే చేసుకో అయితే నేను చెప్పేసి ఇలా వీడియో అయితే చేస్తున్నారండి అప్పటికప్పుడు. చూసారా, ప్రొఫెషనల్గా రొటీ చేసేవాళ్ళు ఎలా చేస్తారో మా అమ్మ అలాగే చేస్తున్నారు కదా. చూడండి, ప్రొఫెషనల్ రోటీస్ చేసేవాళ్ళు ఎలా చేస్తారో మా అమ్మ అలాగే చేస్తున్నారు. నాకు చూస్తే అలా అనిపిస్తుంది. అలాగే కొడుతూ కొడుతూ చపాతీ కర్రలో తర్వాత రుద్దుతుందండి అమ్మ అయితే. అమ్మ అంటున్నారు సైడ్నికి సైడ్ ఎక్కువ కొట్టాలి, మధ్యలో ఎక్కువ కొడితే ఇడిపోతుంది అంట. చూడండి ఎంత బాగా వచ్చిందో. అమ్మ అయితే చపాతీ కర్రతోనే రుద్దేస్తుంది. ఇలాగా చేయడండి, చాలా ఈజీగా వస్తుంది. అమ్మ చేశారు, నేను చూశాను మా ఇంట్లో. చూసారా, అదిగో మళ్ళీ మరొక రోటీ కూడా వేసేసారు అమ్మ అయితే. అన్నీ కూడా ఇదే విధంగా మనం రోటీస్ అనేది కాల్చుకోవాలండి. జొన్న రొట్టు హెల్త్ కోసం చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. షుగర్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, ఏమున్నా కూడా మనం చపాతీ కన్నా 1000 రెట్లు మనకి చాలా మంచిదండి. జొన్న రొట్టె కానీ, జొన్న ముద్ద కానీ, జొన్న సంకటి కానీ అన్నీ కూడా చాలా మంచిది. నేను ఈ వీడియోని వాచ్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఈ వీడియోని చూసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి పంపించండి. ఇది బాగా అనిపిస్తే కనుక నేను నెక్స్ట్ వీడియో జొన్న ముద్ద ఎలా చేయాలి, దాంతో ఏం తినాలి, దాంతోపాటు ఏం కూర అయితే బాగుంటుంది అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెట్టాలనుకుంటున్నాను. సో మీరైతే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని బాగా చూడండి. మన వీడియో నచ్చింది అనుకునే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఆల్ అనే బటన్ ఉంటుంది, అది కానీ నొక్కారంటే కనుక మీకు డైలీ మన వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయండి. ఏదైనా కూడా కొత్తగా నేను ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది ట్రై చేసేదాన్ని. కానీ జొన్న రొట్టెకి మాత్రం మమ్మీ అయితే డైరెక్ట్గా చేశారు. మా అమ్మ ఎంత బాగా చేశారో మీరే చూస్తున్నారు కదండి. అమ్మ అయితే ఎలా చేశారు అని సైడ్ని కొంచెం అడ్జస్ట్ అయితే వస్తున్నాయి కానీ పగిలినట్టు అమ్మ అయితే పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఒక క్లాత్ తీసుకుని పైన అయితే ఇలా నొక్కుతున్నారండి పొంగడానికి. అమ్మ నిజంగా ప్రొఫెషనల్గా చేస్తున్నట్టే చేస్తున్నారు. నాకైతే భలే నచ్చిందండి అమ్మ చేయడం. చూడండి, నిజంగా అమ్మకి పాపం చెయ్యి ఇరిగిపోయింది, బెండ్ కూడా ఉంటుందండి అమ్మకి. అయినా కూడా మా అమ్మ అలాగే కొడుతూ చేస్తున్నారు. అంటే అమ్మకి నేర్చుకోవాలనే పట్టుదల అంత ఉంది కాబట్టి ఆ ఒకేసారికి అమ్మకి అంత బాగా వచ్చింది. రోటీస్ అయితే రెడీ అయిపోయినాయండి. చూసారా, రోటీస్ రెడీ అయినాయి కదా. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. ఇలాగా ప్లేట్లోకి 1 by 1 మాకైతే బాగానే వచ్చినాయి రొట్టెలు ఆ పిండికి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, నిజంగా చాలా బాగున్నాయి కదా. రోటీస్ పెట్టేసుకున్నాను. నేనైతే ఇక్కడ కూర వేసుకుంటున్నానండి. దీనికి నేను బీరకాయ కూర సర్వ్ చేసుకుంటున్నాను. మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. మీరు పప్పు ఇంకా ఏమైనా పచ్చళ్ళు అలా పెట్టుకోండి. నేనైతే ఇలాగ ఈ కూర నేను వేరేగా చేశానండి. రొటీస్కి అద్దరిపోతుంది. నేను ఆ కూర లింక్ కూడా ఇస్తాను, చూడండి. చూసారా, ఇలాగైతే మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చితో పెట్టి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ సెక్షన్లో రండి, మాట్లాడుకుందాం. చూసారా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends.